Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
Make My Trip, ixigo వంటి కొన్ని ఐఆర్సీటీసీ లైసెన్స్ పొందిన ఈ టికెటింగ్ ఏజెంట్ అప్లికేషన్లు కొంత అదనపు ఛార్జీని వసూలు చేయడం ద్వారా టికెట్పై ఉచిత రద్దు సౌకర్యాన్ని అందిస్తాయి. దీని ఫలితంగా పూర్తి వాపస్ లభిస్తుంది. తరచుగా ప్రజలు కొన్ని ముఖ్యమైన పనుల కారణంగా అకస్మాత్తుగా రైలు టికెట్లను రద్దు చేయాల్సి ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో Indian Railway Catering and Tourism Corporation అంటే ఐఆర్సీటీసీ దీన్ని వసూలు చేస్తుంది. కొన్ని కొన్ని ప్లాట్ఫామ్లు టికెట్లను బుక్ చేసేటప్పుడు ఉచిత రద్దు ఎంపికను అందిస్తాయి. వాటిపై పూర్తి వాపసు అందుబాటులో ఉంటుంది. అయితే ఇక్కడ టికెట్ను రద్దు చేసే ప్లాట్ఫామ్లు ఏమున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. వాస్తవానికి మేక్ my trip, ixigo వంటి కొన్ని ఐఆర్సీటీసీ లైసెన్స్ పొందిన ఈ టికెటింగ్ ఏజెంట్ అప్లికేషన్లు టికెట్పై కొంత అదనపు ఛార్జీని వసూలు చేయడం ద్వారా ఉచిత రద్దు సౌకర్యాన్ని అందిస్తాయి. దీని ఫలితంగా పూర్తి వాపసు లభిస్తుంది. అయితే ఈ సదుపాయాన్ని పొందడానికి టికెట్ను బుక్ చేసుకునే ముందు మీరు తప్పనిసరిగా తెలుసుకోవాల్సిన కొన్ని నిబంధనలు మరియు షరతులు ఉన్నాయి. రైల్వే టికెట్ను రద్దు చేసిన తరువాత పూర్తి వాపసు పొందడానికి మీరు ఇక్సిగో, మేక్ my trip వంటి ప్లాట్ఫామ్లలో మీ టికెట్ను బుక్ చేసుకోవాలి. ఈ టికెటింగ్ ప్లాట్ఫామ్లలో టికెట్ను బుక్ చేస్తున్నప్పుడు మీరు ఉచిత రద్దు ఎంపికను పొందుతారు. దీనికోసం కొంత అదనపు చెల్లింపు కూడా చేయాల్సి ఉంటుంది. చార్ట్ సిద్ధమయ్యే వరకు మాత్రమే మీరు రద్దు చేసే పూర్తి రిఫండ్ను పొందగలుగుతారు. సాధారణంగా రైలు నిర్ణీత సమయానికి 4 గంటల సమయం ముందు చార్ట్ తయారు చేయబడుతుందని మీకు తెలుసు. మీరు ఉచిత రద్దు ఎంపికను ఎంచుకోకపోతే రైలు షెడ్యూల్ చేసిన సమయానికి 48 గంటల ముందు మీ టికెట్ను రద్దు చేసుకుంటే థర్డ్ ఏసీకి మీ నుండి 180 రూపాయలు మినహాయించబడుతుంది. అదే సమయంలో ఐఆర్సీటీసీ యాప్ లేదా వెబ్సైట్ ద్వారా బుక్ చేసుకున్న టికెట్లను రద్దు చేయడానికి ఛార్జీ చెల్లించాలి. అయితే రైలు నిర్ణీత సమయానికి కొన్ని గంటల ముందు టికెట్ను రద్దు చేస్తే రద్దు ఉచితంగా లభిస్తుంది. ఐఆర్సీటీసీ వెబ్సైట్ ప్రకారం రైలు బయలుదేరడానికి 48 గంటల కన్నా ముందుగా ధృవీకరించబడిన టికెట్ను రద్దు చేసినట్లయితే ఏసీ ఫస్ట్ క్లాస్ లేదా ఎగ్జిక్యూటివ్ క్లాస్ కోసం 240 rupees, AC 2 tier first class కోసం 200 rupees, AC 3 tier AC chair car by AC 3 ఎకానమీకి 180 రూపాయలు, స్లీపర్ క్లాస్ కోసం 120 రూపాయలు, రెండవ తరగతికి 60 రూపాయలు కట్ చేస్తారు.